అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే పద్యం మనల్ని బాగా ఆలోచింపచేసేది, అలాగే మనకున్న పురాణ పరిజ్ఞానాన్ని పరీక్షించేది, పెంచేది కూడా. పద్యాలు అర్థం కావాలి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క శాస్త్రం యొక్క అవసరం ఏర్పడుతుంది. అలాగే ఈరోజు మనం చెప్పుకునే పద్యం మనకు అర్థం కావాలి అంటే పురాణాల పట్ల, ఇతిహాసాల పట్ల కనీసమైన పరిజ్ఞానం ఉండి తీరాలి. ఒకవేళ లేకపోతే ఈ పద్యం మనకు అది అందిస్తుంది కూడా అన్నమాట. పద్యం ఏమిటంటే, మామను సంహరించి ఒక మామకు గర్వమడంచి అన్నిశా మామను రాజు చేసి ఒక మామ తనూజున కాత్మబంధువై మామకు కన్నులిచ్చి సుతు మన్మధునింటికి తానే మామయై మామకు మామయైన పరమాత్ముడు మీకు ప్రసన్నుడయ్యడున్ అని ఓ కవిగారు మనందరికీ అందిస్తూ ఉన్న భగవంతుని ఆశీస్సులు. భగవంతుని ఆశీస్సుల్ని పొందడం అంత తేలికైన విషయం కాదు. దానికోసం కాస్త ప్రయత్నం చెయ్యాలి, కొంచెం కష్టపడాలి, శ్రద్ధ పెట్టాలి, మనసు పెట్టాలి. కాబట్టి అవన్నీ కూడా ఈ పద్యంలో ఉన్నాయి. మామకు మామయైన పరమాత్ముడు మీకు ప్రసన్నుడయ్యడున్. పరమాత్ముడు మీకు ప్రసన్నుడయ్యడున్ అన్నది అర్థమవుతోంది. పరమాత్మ మీకు ప్రసన్నతతో మీ యందు ఉండుగాక అని చెప్తున్నారు. ఏ పరమాత్మ? అది శివుడా, విష్ణువా, లేకపోతే అమ్మవారా, లక్ష్మీదేవా? ఇవేమిటి ఎలా తెలుస్తుంది అని అంటే పై పాదాలలో ఉన్నటువంటి సంబంధాలను తెలుసుకుంటే అప్పుడు తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ మనకు ఒక సౌలభ్యం ఏమిటి అంటే ఇవన్నీ ఒకరి గురించే చెప్తున్నారు కాబట్టి ఆ ఒకరు ఎవరో తెలుసుకుంటే దాన్ని బట్టి నెమ్మదిగా పద్యం అంతా కూడా ఆ రకంగా ఆలోచిస్తూ మనం సాధించవచ్చు. ముందుగా మామను సంహరించి, తన మామను చంపినటువంటి వాడు. ఎవరు మామను చంపారు అని ఆలోచిస్తే శ్రీకృష్ణ పరమాత్మ తనకు మేనమామ అయిన కంసుణ్ణి వధించాడు. కాబట్టి పద్యం అంతా కూడా కృష్ణుని పరంగా లేదా విష్ణుమూర్తి పరంగా నడుస్తుంది అని ఈ రకంగా మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు సాగాలన్నమాట. మామను సంహరించి తనకు మేనమామ అయినటువంటి కంసుణ్ణి చంపినటువంటి వాడు. అలాగే ఒక మామకు గర్వమడంచి, ఒక మామగారికి గర్వభంగం అయ్యేలా చేశాడట. ఎవరి మామగారు అని అంటే సముద్రుడు అని మనకు అర్థమవుతుంది. ఎలా సముద్రుని యొక్క గర్వభంగం ఎలా జరిగింది అని అంటే సీతమ్మవారు లంకలో ఉంది అని తెలుసుకున్న తర్వాత సముద్రాన్ని దాటి లంకలోకి వెళ్ళాలి. ఎలా ఇది దాటడం ఎలాగా, ఏమిటి ఉపాయం, ఏమిటి ఆలోచన ఏమిటి అని శ్రీరామచంద్రమూర్తి ఆలోచిస్తూ ఉన్న సమయంలో విభీషణుడు సముద్రుణ్ణి ప్రార్థించండి స్వామి, ఆయన ఏదో ఒక ఉపాయం చెప్తారు అని విభీషణుడు సలహా ఇస్తాడు. ఆ విభీషణుని యొక్క సలహా మేరకు శ్రీరామచంద్రమూర్తి సముద్రుణ్ణి ప్రార్థిస్తాడు. ఎంతసేపు ప్రార్థించినా, ఏ రకంగా ప్రార్థించినా సముద్రుడి నుంచి ఎటువంటి సమాధానము ప్రత్యుత్తరము లేకపోయేసరికి రామచంద్రమూర్తికి కాస్త కోపం వస్తుంది. వచ్చి ఇలా కాదు, మనం బతిమాలుతుంటే సముద్రం నుంచి ఎలాంటి సమాధానం రావట్లేదు, కాబట్టి సముద్రుణ్ణి శిక్షిద్దామని చెప్పి బాణం తీసి ఎక్కు పెట్టడానికి సిద్ధమవుతాడు సముద్రుడి మీద బాణం వేయడానికి. అప్పుడు సముద్రుడు భయపడిపోయి వెంటనే పైకి వచ్చి, స్వామి ఆగండి ఆగండి, బాణప్రయోగం చేయకండి, ఏం కావాలి, ఏమిటి, ఏం చెయ్యాలి, నేనేం చేయగలను అని అడుగుతాడు. శ్రీరామచంద్రమూర్తి సరే ఇప్పుడు జరగాల్సినటువంటి కార్యవిధి, దీనికి నీ సలహా ఏమిటి ఏదో మాట్లాడతారు. ఇప్పుడు ఇంతకీ శ్రీరామచంద్రమూర్తి అంటారు కదా, ఎక్కుపెట్టిన బాణాన్ని విడిచిపెట్టకుండా ప్రయోగం చేయకుండా ఉండడం అన్నది నేను నా ధర్మానికి వ్యతిరేకం, కాబట్టి ఇప్పుడు నీ మీద బాణాన్ని ఎక్కుపెట్టాలని బాణప్రయోగానికి సిద్ధంగా ఉన్నా, మరి ఈ బాణాన్ని ఎక్కడ వేయమంటావు అని అంటే, స్వామి దయ ఉంచి నా మీద మాత్రం వేయకండి, పలానా తీరంలో సముద్రాన్ని కలుషితం చేస్తూ ఉన్నటువంటి కొంతమంది పాపాత్ములు ఉన్నారు, దయచేసి ఇది అక్కడ పడేలాగా నన్ను కాపాడండి అని చెప్పానంటే శ్రీరామచంద్రమూర్తి సముద్రుడు చెప్పినట్లుగా ఆ బాణాన్ని అక్కడికి వేసేస్తాడు. ఇలా సముద్రుని యొక్క గర్వాన్ని అడిచినవాడు. సముద్రుడు మామ ఎలా అయ్యాడు శ్రీరామచంద్రమూర్తికి అని అంటే, లక్ష్మీదేవి మరి సముద్రం నుంచే పుట్టింది కదా, లక్ష్మీదేవిని చేపట్టినటువంటి వాడు విష్ణుమూర్తి, కాబట్టి పిల్లనిచ్చిన మామగారు అవుతున్నాడు సముద్రుడు. అలా ఒక మామకు గర్వమడంచి అన్నిశా మామను రాజు చేసి, రాత్రికి రాజుగా చంద్రుణ్ణి చేసినటువంటి భగవంతుడు. నిశామామ అంటే చందమామ అని అర్థం చేసుకోవాలి. ఇది వ్యాకరణ విరుద్ధమైన ప్రయోగమైనప్పటికీ కూడా చాటువు కాబట్టి చమత్కారం కోసం చేస్తూ ఉన్నటువంటి ప్రయోగంలా మాత్రమే మనం దీన్ని స్వీకరించాలి. అన్నిశామామను రాజు చేసి, ఆ చందమామను రాత్రికి రాజుగా చేసినటువంటి స్వామి భగవంతుడు విష్ణుమూర్తి. అంటే సూర్యచంద్రులను వారి వారి గతులను తెలిపి మీరు ఈ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అని నియమించినటువంటి వాడు విష్ణుమూర్తి కాబట్టి రాత్రికి రాజుగా విష్ణుమూర్తి చేతే చేయబడ్డాడు చంద్రుడు అని అన్నిశామామను రాజు చేసి ఒక మామ తనూజునకాత్మబంధువై, ఒక మామ తనూజుడు, తనూజుడు అంటే కొడుకు, ఒక మామ కొడుకుకి తాను ఆత్మబంధువై, ఆత్మబంధువులాగా వ్యవహరించినవాడు. ఎవరి మామ, ఎవరా కొడుకు అని అంటే శ్రీకృష్ణ పరమాత్మకి కుంతీదేవి మేనత్త అవుతుంది. కుంతీదేవి మేనత్త అయితే మరి పాండు మహారాజు మేనమామ అవుతాడు. అలా మామ తనూజుడు, పాండు మహారాజు యొక్క కొడుకులు, ఆ కొడుకులలో ఆత్మబంధువులాగా పరమాత్మ ఎవరితో ఉన్నారు అంటే అర్జునుడితో ఉన్నాడు, నరనారాయణులు కదా. అందువల్ల మామ తనూజునకాత్మబంధువై అని అన్నప్పుడు పాండు మహారాజు కొడుకులలో ఒకడైన అర్జునునకు ఆత్మబంధువులా వ్యవహరించినవాడు అని అర్థం చెప్పుకోవాలి. ఒక మామ తనూజునకాత్మబంధువై, మరి ఇంకా ఎలాంటి వాడట? మామకు కన్నులిచ్చి, ఒక మామకి కన్నుల్ని ఇచ్చాడట. వెంటనే మనకు అర్థమవుతుంది, ఎందుకంటే ఇప్పుడే మనం పాండు మహారాజు గురించి చెప్పుకున్నాం కాబట్టి. పాండు మహారాజు మామ అయితే ధృతరాష్ట్రుడు కూడా మరి మామే అవుతాడు. అలాంటి ధృతరాష్ట్రుడికి తన విశ్వరూపాన్ని దర్శించగలిగే ఒక మహద్భాగ్యాన్ని కలిగించాడు దృష్టిని ప్రసాదించడం చేత. కాబట్టి మామకు కన్నులిచ్చి అన్నప్పుడు ధృతరాష్ట్రుడికి చూపుల్ని ప్రసాదించినటువంటి స్వామి అని అర్థం చెప్పుకోవాలి. మామకు కన్నులిచ్చి సుతు మన్మధునింతికి తానే మామయై, సుతుడు కొడుకైనటువంటి మన్మధుని ఇంతి, ఇంతి అంటే ఇక్కడ ఇల్లాలు భార్య అనే అర్థం తీసుకోవాలి. మన్మధుని భార్యకు తానే మామయై, తనే ఒక మామలాగా. మరి అంతే కదా, మన్మధుడు విష్ణుమూర్తికి కొడుకు, కొడుకు యొక్క భార్య అంటే కోడలు రతీదేవి, రతీదేవికి విష్ణుమూర్తి మామగారు అవుతాడు. అందువల్ల సుతు మన్మధునింతికి తానే మామయై, మన్మధుని యొక్క భార్యకు తాను మామైనవాడు. అలాగే మామకు మామయైన, ఈ మామకు మామయైన ఇది కొంచెం మనల్ని ఆలోచింపజేస్తుంది. మామగారికే మళ్ళీ మామగారైనటువంటి అని అర్థం. ఎలా? ఒకసారి పిల్లని తెచ్చుకుని మామగారైతే మళ్ళీ వాళ్ళకు మనం మామగారు ఎలా అవుతాము అని అంటే విష్ణుమూర్తి దగ్గర అది సాధ్యపడుతుంది. ఎందుకు అంటే సముద్రుడి నుంచి లక్ష్మీదేవిని ఈయన చేపట్టితే మరి అదే సముద్రుడికి ఈ విష్ణు పరమాత్మ విష్ణు పాదోద్భవ గంగ, గంగ విష్ణుమూర్తి యొక్క కుమార్తె అంటారు. ఈ గంగను సముద్రునికి అప్పగించాడు. ఎలా అప్పగించారు అంటే నదీనాం సాగరోగతి కదా, నదులన్నీ సాగరాన్నే ఆశ్రయిస్తాయి చివరికి. కాబట్టి సముద్రుడిని పురుషుడుగాను నదులను స్త్రీలుగాను మనం చెప్పుకుంటాం అన్నమాట. కాబట్టి ఈ నదులన్నిటికీ భర్త సముద్రుడు. అలా తన పాదముల దగ్గర ఉద్భవించిన గంగ తన కూతురుని సముద్రుడికి అప్పగించడం ద్వారా ఆయన సముద్రుడికి మామయ్యాడు, పిల్లనిచ్చి మామగారయ్యాడు. అలాగే అదే మామగారి నుంచి పిల్లని తెచ్చుకుని కూడా ఉన్నాడు. కాబట్టి మామకు మామయ్యైన తనకు లక్ష్మీదేవిని ఇచ్చి మామగారిగా మారిన సముద్రుడికి తిరిగి మళ్ళీ తను గంగాదేవిని ఇచ్చి మామగా తను అయ్యాడు. అటువంటి విష్ణుమూర్తి మామకు మామయ్యైన పరమాత్ముడు మీకు ప్రసన్నుడయ్యడున్. అలాంటి పరమాత్మ మీకు ప్రసన్నుడయ్యడున్, మీ యందు ఉండుగాక, మీకు ప్రసన్నతను చేకూర్చునుగాక అని కవి మనకు అందిస్తూ ఉన్నటువంటి ఆశీస్సు. ఈ పద్యం ఇతిహాసాలు పురాణాల పట్ల ఒక ప్రాథమికమైన అవగాహనను మనకు కలిగించడమే కాకుండా భగవంతుడు అందరి పట్ల ఒకేలాగా ఉండడు. ఎందుకని? అది అందరూ తనకు మామలే అయినా కూడా ఒక్కొక్క మామతో ఒక్కొక్కలాగా ప్రవర్తించాడు. అంటే అర్హతను బట్టి, వాళ్ళు చేసినటువంటి పనులను బట్టి భగవంతుని యొక్క కృప లేదా అనుగ్రహమా ఆగ్రహమా అన్నది ఆధారపడి ఉంటుంది తప్పితే భగవంతుడు ఎవరో ఒకరి పట్ల అలా ఉండిపోడు, ఎంత బంధువు అయినప్పటికీ కూడా. ఎందుకంటే మామ అయిన ఒకరిని సంహరించారంటున్నారు, మామ అయిన ఒకరిని గర్వభంగం అయ్యేలా చూశాడు అని అంటున్నారు, మామ అయిన ఒకరికి కన్నులిచ్చాడు అని చెప్తున్నారు, మామ అయిన ఒకరికి మళ్ళీ తనే మామ అయ్యి అనుగ్రహించాడు అని చెప్తున్నారు. దీన్ని బట్టి ఏమిటంటే భగవంతుడు నిష్పక్షపాతంగా మనం చేసేటువంటి కర్మలను అనుసరించి మనకి ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పకనే చెప్తున్నారు కవి. కాబట్టి ఈ పద్యం మనకి పురాణ జ్ఞానంతో పాటు మనం జీవితంలో ఎలాంటి కర్మలను చేయాలి అని కూడా ఒక దిశానిర్దేశాన్ని చూ చూపిస్తోంది ఈ పద్యం. పద్యం మరొకసారి. మామను సంహరించి ఒక మామకు గర్వమడంచి అన్నిశా మామను రాజు చేసి ఒక మామ తనూజున కాత్మబంధువై మామకు కన్నులిచ్చి సుతుమన్మధునింతికి తానే మామయై మామకు మామయైన పరమాత్ముడు మీకు ప్రసన్నుడయ్యడున్. పద్యం కనుక నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.